హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగత. ఈరోజు అయితే డీప్ఫ్రై లేకుండా కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నానండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. కడిగేసి పెట్టేసుకున్నానండి కాకరకాయనైతే. అన్న కట్ చేసి పెట్టేసుకోవాలి. కట్ చేసుడు అయితే అయిపోయినాయండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇత్తులు అయితే తీయొద్దు, ఇలాగే ఉండాలి ఇత్తులు అయితే. ఇత్తులు ఉంటే టేస్ట్ బాగుంటుందండి ఫ్రైకి అయితే.
ఆయిల్ వేసుకోవాలి ఇందులోకి. ఆయిల్ వేడి అయింది, జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయండి. పొడుగు కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఇందులోకి. కొంచెం దొడ్డుగానే కట్ చేసుకోవాలండి, మరి సన్నగా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఆనియన్స్ అయితే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కలిపేసుకోవాలండి ఒకసారి ఇలా. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి ఇందులోకి. కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయలు ఇందులో వేసేసుకోవాలండి. ఆనియన్స్ అయితే పచ్చిగానే ఉండాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాక వేస్తే అయితే ఆనియన్స్ అయితే మాడిపోతుంటాయి. నేనైతే నైట్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను, మార్నింగ్ అయితే చేసుకుంటాను నేనైతే. మీరు మార్నింగ్ కట్ చేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ చేసుకోవచ్చు. ఎటు పోయి ఏడెనిమిది గంటలు అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలండి. ఫ్రై అనేది జల్దీ అవుతుంది. అప్పుడే కలిపేసుకోవాలండి బాగా ఇట్లా. దంచేసి పెట్టేసుకుని ఎల్లిపాయలు వేసుకోవాలండి ఇందులోకి. కలేమాకు ఇందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మాకైతే కలేమాకు ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేనైతే ఫ్రైలకి. కలిపేసుకోవాలండి ఇలా బాగా ఇంకొకసారి. ఆయిల్లో వేస్తే ఎక్కువ మాడిపోతాయి కాబట్టి నేనైతే మీదికేం చేసుకున్నానండి కలేమాకైతే. మీకు డీప్ ఫ్రై కావాలంటే ఇలా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మేము ఆయిల్ ఎక్కువగా వాడం కాబట్టి నేనైతే ఇలా ఫ్రై అయితే చేసుకుంటానండి. ఎవరైనా ఆయిల్ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియో అయితే తీసినానండి నేను. స్టవ్ హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
బాగా కలిపేసుకోవాలండి. ఒక అర్ధ గంట అయితే పడుతుందండి ఫ్రై అవ్వడానికి అయితే. ఇది గాలి కారేసిన కాబట్టి అర్ధ గంట అయితే టైం పడుతుంది. ఇక ఆరబెట్టకపోతే ఇంకైతే గంట టైం పడుతుందండి. అందుకే గాలి కారేసుకుంటే ఫ్రై గిట్టంగా చాలా బాగా అవుతుంది. ఫ్రై అయితే దగ్గరకు వచ్చిందండి. కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకటి పచ్చి పచ్చిగా ఉండేటివి దీని కిందికి ఇలా వేసేసుకోవాలండి. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇందులోకి సాల్ట్ వేసేసుకుందాము, కారం పొడి చూసేసుకోవాలండి తినేదాన్ని బట్టి. ఇప్పుడు స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఇలా బాగా. స్టవ్ అనేది ఇప్పుడు హైలో పెట్టకూడదు. సన్న కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి ఇందులోకి. ఇంకొకసారి కలిపేసుకుందాం బాగా. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా ఫ్రై అయిపోయింది. నాకైతే ఈ కాకరకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం అండి. నేనైతే ఇలానే చేసుకుంటాను. డీప్ ఫ్రై అయితే అసలు చేయనండి, ఆయిల్ అయితే ఎక్కువ వాడను కాబట్టి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో.